హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎన్నో సినిమాలు తీసినటువంటి లొల్ల లాకుల దగ్గరికి వచ్చామండి. ఏ లొల్ల లాకులు చాలా సినిమాలు ఇక్కడ తీయడం జరిగింది. మరి ఆ లాకులు కూడా మీకు చూపిద్దామని ఇక్కడికి రావడం జరిగింది అన్నమాట. ఇయేనండి లొల్ల లాకులు. ఆత్రేయపురం మండలంలో ఉందన్నమాట ఈ లొల్ల లాకులు. ఆత్రేయపురం మండలమేనండి ఇది. ఇక్కడ చాలా సినిమాలు, మామూలుగా కాదు, చాలా సినిమాలు తీశారు. వెంకటేష్, నాగార్జున, మరి మన అల్లు అర్జున్, గంగోత్రి కూడా ఇక్కడే తీశారు పాట. ఆ బ్రిడ్జి మించి ఇలా తీశారు అన్నమాట. ఆ లొకేషన్ మీకు చూపిద్దామని ఇలా వచ్చాం. ఇదే అండి మాట లొల్ల లాకులు అంటే ఇయే. ఈ లొల్ల లాకులు అంటే బ్రిటిష్ వారు ఎప్పుడూ కట్టినటువంటి కట్టడం అన్నమాట ఇది. ఈ కెనాల్స్ ఇక్కడి నుంచి డివైడ్ అయ్యి బయటకు వెళ్తూ ఉంటాయి. అది లొకేషన్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఇది సినిమాలకు మంచి ఏరియాగా మారడం జరిగింది. అదేమాటండి ఈ లొల్ల లాకులు అనేవి తూర్పుగోదావరిలో మరి ఆత్రేయపురం మండలంలో ఉన్నాయండి. అదే చూపిందామని ఒకసారి మీకోసం ఇక్కడ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ లొకేషన్ చాలా బాగుంటుంది. ఇంకా మీకు వంతెన మించి కూడా చూపిస్తాను. ఈ వంతెన మీద చాలా సినిమాలు తీయడం జరిగింది. ఈ లొల్ల లాకులు నిజంగా చాలా మంచి చాలా సినిమాలు తీశారు దీని మీద. ఇదే వంతెన, ఈ వంతెన మీద చాలా సినిమాలు తీశారు. ఇదిగోండి మొత్తం లాక్ లొకేషను అంతా కూడా ఇలా ఉంటుంది. అదొక వంతెన, ఇదొక వంతెన. సరే సెంటర్లో కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. చాలా పాటలు కూడా పైన ర్యాంప్ ఉంది కదా, ఆకా ఆకా అవతల కాలకు యువతల కాలకు మయంగా దాని మీద చిత్రీకరించడం జరిగింది. చాలా సినిమాల్లో ఈ పాటలు ఈ ఇక్కడే లొకేషన్ చేశారు ఇది. చాలా సినిమాలు సుమారు ఇక్కడ తీసిన సినిమాలన్నీ కూడా హిట్ అయినాయి. ఈ లొల్లలాకులు అనేది మంచి నెంబర్ వన్ ఫేమస్ ప్లేస్ మాట ఇది. ఈస్ట్ గోదావరిలో ఉందండి ఇది. చూసారా వాటర్ ఎలా వెళ్తుందో. ఆ మధ్యలో వెళ్తే మెట్లు చాలా భయంకరంగా ఉన్నాయి. ఇటు చుట్టూ వాటర్ చాలా భయంగా ఉందని ఆ మధ్యలోకి వెళ్ళబోతున్నాం అండి. అక్కడ దాకా వెళ్దాం అనుకున్నాం. చేపలు కూడా పడుతున్నారు కదా అక్కడ. ఆ చేపలు పట్టే ప్లేస్ దాకా వెళ్దాం అనుకున్నాం. కానీ ఏంటంటే మరి ఏదైనా కాల్ చేస్తే మనకి ఈత రాదు, అందుకోసమని ఇంకా వెళ్తా లోనకి వెళ్ళట్లేదు. ఇక్కడి నుంచి తీస్తున్నాను. వాటర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సరే లొల్ల లోకలు చాలా సినిమాలు ఇక్కడ తీయడం జరిగిందండి. చాలా అంటే సుమారు ఒక వంద సినిమాల దాకా ఇక్కడ తీయడం జరిగింది. ఎప్పటి నుంచో ఇది షూటింగ్లకి మంచి ప్రసిద్ధిగా నిలబడ్డది లొల్ల లాకులు. ఇది వంతెన. ఈ వంతెన నుంచి చాలా సీన్లు తీయడం జరిగింది. ఇది కాల బ్యాక్ సైడ్ అండి. ఇది ఇక్కడ నుంచి డివైడ్ అయ్యి బయటకు వెళ్తూ ఉంటుంది అన్నమాట.
సినిమాలు తీయడానికి మంచి ప్లేస్ ఏదో ఉంటుంది. చాలా మంది ఫోటోలు కూడా దిగుతున్నారండి. వాటర్ ఫ్లోడింగ్ చాలా బాగుంది. మొన్న మేము వచ్చాం వేసవకాలంలో, అప్పుడు అయితే వాటర్ లేదు, ఇప్పుడైతే వాటర్ ఉంది. ఇక్కడ వాటర్ ఎలా వస్తుంది. ఈ లాక్ లాకర్స్ అండి ఇవన్నీ కూడా బాగా చేస్తూ ఉంటారు. ఇది బాగున్నాయి కదా. ఇక్కడ నుంచి చాలా ఛానల్కి వాటర్ డిస్ట్రిబ్యూట్ అయ్యి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి మెయిన్ కెనాల్ అదిగోండి, ఇది సినిమా స్పాట్. అక్కడే పాటలు డైలాగులు చిత్రీకరిస్తారా. లొకేషన్ కూడా చాలా బాగుంది కదా. ఇది లొల్లలాకులు అండి. ఇది బ్యాక్ సైడ్ కూడా వంతెన ఉంది. ఇది ఒక కాలువ. ఇదేమో ర్యాలీ లాకలు అంటారండి. ఇది కూడా చూపిస్తాను. ఏదైతే ర్యాలీ లాకలు అని రాస్తుంది ఇక్కడ. ఇదైతే ప్రజెంట్ పెద్దగా వాటర్ ఫ్లోడింగ్ ఏం లేదండి, మామూలుగా ఉంది అంతే. అది వాటర్ పెద్దగా దీని నుంచి వెళ్ళట్లేదు అనుకుంటా. ఈ కాలువ అయితే బ్యాన్ చేసి ఉంది. పైన వంతెన నుంచి అయితే రాకపోకలు ఉన్నాయి. ఇదిగోండి, ఇది వంతెన అలా ఉందన్నమాట. లొకేషన్ మాత్రం బాగుంది. సరే ఒకసారి చూపిద్దాం మీకు అని చేస్తున్నాం ఫ్రెండ్స్. వ్యూ మాత్రం చాలా బాగుంది. ఇది కూడా చాలా సినిమాలు కూడా తీసారండి ఇదే ఏరియాలో. ఈ వంతెన పక్కన ఈ లోకల్ మీద ఇవన్నీ కూడా. అందుకే మీకు చూపిందాం అని చెప్పి తీస్తున్నాం ఫ్రెండ్స్. అదొక వంతెన, ఇదొక వంతెన, అదొక వంతెన, ఇదొక వంతెన అండి. సరే ఇవండి లొల్లలాకులు. ఎన్నో సినిమాల కోసం ఎన్నో షూటింగ్లు జరుపుకున్నటువంటి ఈ లొల్లలాకులు బ్రిటిష్ వారు ఆ రోజుల్లో చాలా ప్లాన్డ్గా కట్టినటువంటి ప్లాన్డ్గా కట్టినటువంటి ఈ కాలువల ద్వారా సినిమా లొకేషన్ చాలా బాగుంటుందండి. అదనమాట ఈరోజు లొల్లలాకులు మీకు అందరికీ చూపించడం జరిగింది. ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ నమస్కారం.